హాయ్ అండి, this is Syed videos. ఈరోజు వచ్చేసి నేను బియ్యంతో మలిదా చేస్తున్నానండి. దీనికి వేరే పేర్లు ఏమైనా ఉన్నాయేమో నాకు తెలీదు, మేమైతే మలిదా అంటాము. ఇదైతే బియ్యం ఒక 4-5 గంటలు నానబెట్టేసి కొంచెం ఆరబెట్టేసి మిక్సీలో పట్టుకోవాలండి. కొంచెం బరక బరకగా, మెత్తగా అయితే పట్టుకోవద్దు అస్సలు, గట్టిగా ఉంటుంది, బరకగానే ఉండాలి. సగానికి గిన్నెలో వాటర్ పోసుకొని దానికి ఒక క్లాత్ తడిపి కట్టుకోవాలండి. గట్టిగా కట్టేసి దాని మీద పిండి కూడా కొంచెం తడిపి వేసుకోవాలి. క్లాత్ అయితే బాగా కప్పేసేయాలి, పైన కూడా క్లాత్ కప్పేసి దాని మీద మూత పెట్టేసి ఉడకబెట్టేసుకోవాలి. చూడండి అసలు ఎంత చక్కగా ఉడికిపోయిందో. దీని టేస్ట్ అయితే మాత్రం సూపర్గా ఉంటుందండి. ఎవరికైనా కావాలంటే ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా సింపుల్, దీనికి ఏం పెద్ద ప్రాసెస్ ఏం లేదు, చాలా సింపుల్. టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఒకసారి ఎప్పుడైనా సరే చేసుకొని చూడండి, సూపర్గా ఉంటుంది. దీంట్లోకి ఇంగ్రీడియంట్స్ కూడా ఎక్కువేం లేవండి. యాలుక్కాయలు నేనైతే పచ్చి కొబ్బరి వేసాను, అదే వేసుకోవాలని ఏం లేదు, ఎండు కొబ్బరి అయినా వేసేసుకోవచ్చు. ఇలా బెల్లము మనకి ఎంత కావాలి ఏంటి తీపిని బట్టి వేసుకోవడమే అంతే. దీనికి క్వాంటిటీస్ అయితే ఏం లేవు. నెయ్యి కొంచెం ఎక్కువే వేసుకుంటే టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి అయితే ఖచ్చితంగా చూడండి, సూపర్గా ఉంటుందండి టేస్ట్ అయితే. ఇది మా ఊర్లో ఏంటంటే ఎక్కువ పిల్లలు మెచ్యూర్ అయినప్పుడు చేస్తారండి ఎక్కువ. ఇది చేసేవాళ్ళు ఊరంతా పంచేవాళ్ళండి. అది చాలా సూపర్గా ఉంటుంది టేస్ట్. ఒకసారి మాత్రం ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి.